మా హస్బెండ్కి ఫోర్టీన్ థౌజండ్ శాలరీ ఉండే. అప్పటి నుంచి మేము సర్వైవ్ అయికుంటూ వచ్చినాం. ఇప్పుడు ఇప్పుడు జర కొంచెం బెటర్ ఉందని లైఫ్లోనే. తను ఎంతగానో అలిగేషన్ వేసి మా మీద ఎంత తప్పుడు అది వేసేసింది, నాకు అసలు ఏం వస్తలేదు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇంకా మాకు ఓన్ హౌస్ కూడా లేదు. ఆ గవర్నమెంట్ ఇచ్చింది ఏదో దాన్ని రెనోవేషన్ చేయించుకుంటున్నాం. ఎందుకంటే చిన్నపిల్లల్ని తీసుకుపోయి ఆడ ఉండలేం కాబట్టి. దానికి ఈమె పెట్టి తమ్నేల్కి మీరు ఎంతమంది దగ్గర మనీ తీసుకొని మోసం చేసి ఇల్లు కట్టుకుంటారు, బాగుపడతారు అని కామెంట్స్ పెడుతున్నారు. నీ వ్యూస్ కోసం నా ఫ్యామిలీని రోడ్ మీదకి ఎక్కించినావు కదా, నీ వ్యూస్తోని నువ్వు పాపులర్ అయ్యి నువ్వు మంచిగా బాగుపడాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నా, ఆమె దగ్గర ఒక్క రూపాయి తీసుకోవాలి. సరే మేము మోసం చేసినాం, నీ దగ్గర ఎన్ని కోట్లు తీసుకున్నాం, ఎన్ని లక్షలు తీసుకున్నాం, నువ్వు ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయకుండా ఉన్నామా, నా అడ్రస్లో నీ దగ్గర లేవా, అవన్నీ చెప్పు. సరే మేము మోసం చేసినాం కదా, మరి మేము ఫోన్ చేస్తే నువ్వు ఎందుకు లిఫ్ట్ చేస్తున్నావు, ఎందుకు భయపడుతున్నావు, ఎన్నిగానం ఫోన్లోనే చేయించుకుంటావు? ఆమె వ్యూస్ కోసం, ఆమె పాపులర్ కావడం కోసం నన్ను ఎంత బ్యాడ్ చేసిందంటే పైసలు తీసుకోరు వీళ్ళు మోసగాళ్ళు. అందరికీ నమస్తే. నిన్న ఒక వీడియో అయితే పోస్ట్ చేసినారు నా మీద బ్యాడ్గా. నేను ఎమోషనల్ అయిపోతున్నా, చేయలేకపోతున్నా. ఎందుకంటే నా మీద ఫేక్ అనే ముద్ర వేసినారు. నాకెందుకు ఆటోమేటిక్గా ఏడుపు వస్తుంది. ఎందుకంటే నేను చిన్నపిల్లల్ని పెట్టుకొని ఇన్ని రోజులు కష్టపడ్డదంటే ఒక్క వీడియోతో మొత్తం తీసేసింది. నేను ఆమె దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేను. అలాంటిది ఈమె పైసలు తీసుకొని మోసం చేసిందని తమ్నెల్లో పెట్టింది. ప్రతి ఒక్కరు నాన్ స్టాప్ నాకు నైట్ నుంచి పెడుతూనే ఉన్నారు. నేను నేను మాట్లాడలేకపోతున్నా. ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. అంటే అంతకుముందు నాకు ఐడియా కూడా లేదు. మా హస్బెండ్ సపోర్ట్ చేసినాడు, నేను ఇంట్లో ఖాళీగా ఉంటాను కదా అని ఏదో చేద్దాంలే అన్నట్టు స్టార్ట్ చేసిన. బట్ ఎన్ని బ్యాడ్ కామెంట్స్ నేను అస్సలు తీసుకోలేకపోతున్నా. అది కూడా నేను చెయ్యని తప్పుకి ఎంతగానో అంటుంటే నేనైతే అస్సలు తీసుకోలేకపోతున్నాను. Sujji Collection ఆమెకి నేను డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. కానీ నా దరిద్రం ఏంటంటే ఆమె డ్రెస్ కొలాబ్ చేయాలన్నప్పుడల్లా నాకు ఏదో ఒక అడ్డంకం అయితే పడుతుంది. ఇంకోటి ఆమె నాకు జస్ట్ టాప్సే పంపించింది, బాటమ్స్ అయితే ఇయ్యలేదు. ఆ బాటమ్స్ కోసమని కొన్ని రోజులు అయితే వెయిట్ చేసిన. ఇంకొన్ని డేస్ ఏంటంటే ఏదో ఒక సిచ్యువేషన్, మా నాన్నమ్మ చనిపోవడమో, ఊరికి వెళ్ళడమో, పిల్లలతో కావకపోవడమో అని నేను ఆ సిచ్యువేషన్లో ఆ డ్రెస్లు ఏడబెట్టినానో నాకు అస్సలు గుర్తుకు లేదు, దోలాడుతున్నా, నాకు దొరుకుతలేదు. అయితే నేను మేడం నిన్ననే కాల్ చేసి, నిన్న కాదు మొన్న కాల్ చేస్తే ఆ సుజ్జి మేడం, నేను మొన్న కాల్ చేస్తే, మేడం మీరు ఇంతగానో కాల్ చేస్తారు, ఆ డ్రెస్ ఎక్కడ పెట్టినా నాకు గుర్తుకు లేదు, ఇంకొక వన్ మంత్లో మేము ఇల్లు అయితే షిఫ్ట్ అయిపోతాం, అప్పుడు తీసుకోగానే నేను కొలాబ్ చేస్తాను డెఫినెట్గా అంటే ఆ మేడం ఉండి ఏమన్నది, నా పైసలు నాకు కొట్టేసండి అని చెప్పింది.
అయితే ఆమె పంపించిన డ్రెస్ ఎట్లుందో మీకు చూపిస్తాను లాస్ట్కి. ఆ డ్రెస్ కోటిలో నూట యాభై రూపాయలకు వచ్చే డ్రెస్ లాగానే ఉంది. ఆ డ్రెస్కి నేనంటే థౌజండ్ రూపీస్ ఏడికెంచి పే చేయాలి చెప్పండి? ఓకే పడుతుంటే నేను పే చేస్తాను, నా వల్ల తప్పైంది కాబట్టి పే చేస్తాను. కానీ అది థౌజండ్ రూపీస్ వర్త్ అయితే కాదు. ఎందుకంటే మేము రూపాయి రూపాయిని క్యాలిక్యులేట్ చేసుకుంటాం. మీరు అనొచ్చు అంతగానో మనీ ఏం చేస్తారు కదా థౌజండ్ రూపీస్ దగ్గర ఏముందని. నేనైతే ఒక్క రూపాయి పెట్టడానికి ఆలోచిస్తాను, ఎందుకంటే అంత కష్టపడుతున్నాం మా పిల్లల్ని పెట్టుకొని మేము. అలాంటిది ఇంత అలిగేషన్ చేసిందమ్మ మా మీద. మేము పడే కష్టం ఎవ్వరికీ తెలియదు. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ thank you so much. కానీ కొంతమంది నేను ఇంత తక్కువ టైంలో ఇంత ఫేమస్ అయినందుకు అసలు ఓర్వలేకపోతున్నారు. ఓకే పర్లేదు, అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఇది వస్తుందని నాకు తెలుసు. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆమె పే ఆమె దగ్గర డ్రెస్సెస్ తీసుకోవడమే. ఇంకోటి ఆమె తమ్నెల్ ఏం పెట్టిందంటే మీరు మనీ తీసుకొని మమ్మల్ని మోసం చేసినారు అన్నది. నేను ఆమె దగ్గర మనీ తీసుకుంటే మరి ప్రూఫ్ చూపించమనండి. నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నా, ఆమె దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు. ఇంకోటి నేను బిచ్చం వేసేదాన్ని అంటుంది. నాకు లేవా? నాకు ఎంతోమంది ఇస్తారు కొలాబ్కి. ఆమె రెండు నూట యాభై డ్రెస్సులకి నేను అంతగానం చచ్చిపోవాలా చెప్పండి? నువ్వు నీకు బిచ్చం వేసేదాన్ని అది ఇది అని మాట్లాడుతుంది. యూట్యూబ్ స్టార్ట్ చేయడం అంటే అంత ఈజీ కాదు. నేను నాకు నిద్ర ఉండదు, స్ట్రెస్ ఉంటుంది, పిల్లలతో మేనేజ్ చేసుకుంటా నేను వీడియోస్ చేసిన నా దారి ఏదో నాది. నన్ను బతకనియకుండా ఆమె ఏదో ఫేమ్ కావడానికి కోసం నా ఫోటో ఆమె తమ్నెల్లో పెట్టి రాంగ్గా పోర్ట్రేట్ చేస్తుంది. నేను పైసలు తీసుకొని ఏదో కావాలని అయితే ఇంతకుముందు కూడా మేము అడిగితే మేము అప్లోడ్ చేసేసినాం, నేను డిలీట్ చేయనని మాట్లాడుతుంది. అంటే ఇప్పుడు ఆమె అన్వాంటెడ్గా ఆమె ఫేమస్ కావడం కోసం నన్ను వాడుకుంటుంది. మీరు అనొచ్చు నీ గురించి ఆమె ఫేమ్ ఎట్లయితుందని. సరే, నేను చేసిన తప్పు తప్పులాగానే చూపించాలి. నేను డ్రెస్సెస్ తీసుకొని చేయలేను కాబట్టి డ్రెస్సెస్ తీసుకొని చేయలేదని చెప్పాలి, అంతేగాని మనీ తీసుకొని మోసం చేసిందని చేసిందంటే ఆమె వ్యూస్ కోసమే కదా చేస్తుంది. అంటే ఈడ నన్ను టార్గెట్ చేసింది, ఆమెకి అసలు వ్యూసే లేవు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ. ఇప్పుడు నా వీడియో పాజిటివ్గా చెప్తే ఎవడు చూడడు, నెగిటివ్గా చూస్తేనే కదా అందరు చూస్తారని నా మీద పెద్ద పెద్ద నోరు వేసుకొని గయ్య గయ్య ఎరుస్తుంది, అరుస్తుంది. ఆమె చెప్పే పాయింట్స్ అన్నీ తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మనీ ఆమె దగ్గర అసలు తీసుకొనే తీసుకోలేదు. ఆమెకి ఇంకా నేను క్లియర్గా చెప్పిన, మేడం నేను కొంచెం బిజీ ఉన్నానండి, నాకు పిల్లలతో అవ్వట్లేదు, మా నాన్నమ్మ చనిపోయింది, అది మీరు వాయిస్ రికార్డింగ్ కూడా విన్నారు. నేను అన్నా కూడా ఆమె ఆమెనే అన్నది, నేను వన్ మంత్ అయినాక ఇల్లు షిఫ్ట్ అవుతానండి, అప్పటి వరకు నేను చేస్తాను డెఫినెట్గా అని చెప్పిన. ఆమె నా వ్యూస్ వల్ల ఆమె ఫేమ్ అవుతుంది, సరే ఫేమ్ అవ్వు, కానీ ఒక్కరిని బాధ పెట్టి ఫేమ్ అయ్యేది కానీ డబ్బులు సంపాదించేది అది ఎప్పటికీ నీ లైఫ్లో ఉండదు. నేను అనేది మేము ఇప్పుడు వరకు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నా కష్టం ఏదో నాకు తెలుసు. నేను పిల్లల్ని చూసుకుంటూ ఇల్లుని చూసుకుంటూ అన్నీ మేనేజ్ చేస్తున్నాను. నాకు నిద్ర ఉండదు, స్ట్రెస్ ఉంటుంది.
కానీ కొంతమంది ఎట్లా మాట్లాడతారంటే ఈజీగా సంపాదిస్తుంది. సరే నేను ఈజీగా సంపాదిస్తున్నా కదా, ఎవరైతే నాకు బ్యాడ్ కామెంట్స్ పెడతారో వాళ్ళు ఒక్కసారి యూట్యూబ్ ఛానల్ పెట్టి మీరు వీడియోస్ పెట్టండి, ఈజీగా సంపాదిస్తున్నారో ఎట్లా తెలుస్తుందో మీకు తెలుస్తుంది. నేను ఎంత కష్టపెడుతున్నానో నాకు తెలుసు. బ్యాక్ సైడ్ నాకు నిద్ర ఉండక డ్రెస్ ఉండి ఇవన్నీ మేనేజ్ చేసుకోవాలంటే పిల్లలు ఉన్న వాళ్ళకి ఇది తెలుసు. కానీ కావాలని నాకు కొంచెం టైంలోనే ఫేమ్ వచ్చింది కదా, అది చూసి ఓర్వనోళ్ళు అట్లా మాట్లాడుతున్నారు. సరే మేము ఆమెను మోసం చేసినాం అనుకోండి, మరి ఇన్స్టాగ్రామ్లో బ్లాక్ ఎందుకో చేయలేము మేము. మరి మా ఇంటి డోర్ నెంబర్తో సగా ఆమె దగ్గర అడ్రస్ మావి ఉన్నాయి, కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. మేము జో మోసం చేయాలనుకుంటే అవన్నీ బ్లాక్ చేస్తాం కదా. మరి మేము కాల్ చేస్తే కూడా ఆన్సర్ ఇస్తలేదు. మీరు అనొచ్చు మరి అన్ని మంత్స్ అయింది, సిక్స్ సెవెన్ మంత్స్ అయిపోయింది కదా, మరి మీరు వీడియో చేయనీకి మీకేమైందని. నాకు వీడియో చేయాలని నాకు ఉంటుంది కదా, నేను చేద్దామని చేసిన ప్రతిసారి ఏదో ఒక అడ్డంకు, అది ఎందుకు ఆగిపోయిందో నాకు అసలు అర్థం కాలేదు. ఎందుకోసమే నాకు దరిద్రం చుట్టుకుందో నాకు అసలు తెలియదు. ఇంకోటి చేద్దామనే టైంలో నాకు ఆ కలెక్షన్ అయితే కనిపించలేదు. పిల్లలు ఉన్నారు, మా ఇల్లు ఏమో చిన్న ఉంటుంది, అన్నీ తీసి సామాన్లన్నీ పైన పెట్టేస్తాం. అవి తీయాలంటే నాకు రాదు. మా హస్బెండ్ ఏమంటాడు, ఏమైనా ఆఫీస్కి వెళ్తాడు. సో నేను ఏంటంటే మా హస్బెండ్ వీలు తీసుకొని తీద్దాంలే చేద్దాం చేద్దామని రెగ్యులర్గా అనుకుంటూనే ఉంటా. కాకపోతే ఏంటంటే ఏదో ఒక సిచ్యువేషన్స్ వల్ల నాకు చెయ్యలేకపోయినా అంతే తప్ప ఆమెని ఏదో లక్షలు కోట్లు తీసుకొని ఆమెనైతే ఏమీ మోసం చేయలేదు. ఇప్పుడు కూడా మార్నింగ్ మెసేజ్ చేస్తే మేము పెట్టేసినాం వీడియో, ఇంకా అయిపోయింది, సారీ, ఇంకా మేము డిలీట్ చేయలేం అని వాంటెడ్గా చేస్తుంది. ఆమె వ్యూస్ కోసం, ఆమె ఫేమస్ కావడం కోసం ఇవన్నీ చేస్తుందని క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇంకోటి, మీరు డ్రెస్సెస్ ఎక్కడేమైనా మరి ఉంటే చూపించచ్చు కదా అని అడగొచ్చు. నేను ఆమె చేసిన వీడియోకి నేను ముందు నుంచే చూద్దాం చూద్దాం అనుకుంటున్నా, కానీ నిన్న వీడియో చేసింది కదా ఆ మేడంకి నేను చెప్పినా కూడా ఒక వన్ మంత్ అయినాక మేడం ఇల్లు షిఫ్ట్ అవుతాం మేడం, అప్పుడు తీస్తాను మేడం, అప్పుడు పక్కా చేస్తాను, అప్పుడు దొరుకుతుంది కదా అంటే వినలేదు. అప్పుడే ఇమీడియట్గా వీడియో చేసింది. నిన్న నైట్ మా పిల్లలు పడుకోబెట్టిన తర్వాత వాళ్ళు లెవెన్ ఓ క్లాక్కి ఏమో పడుకున్నారు. ఇంకా నేను నైట్ మొత్తం వెతుకుతూనే ఉన్నా, అసలు నిద్ర కూడా లేదు నాకు. ఎందుకంటే ఇంత నెగిటివ్ చేసేసింది నన్ను ఆమె. నాకు ఏం అర్థాలు అన్న మోసం చేసింది, పైసలు తీసుకొని వీళ్ళు మోసగాళ్ళు అంటే ఈమె ఆఫ్టర్ ఆల్ నూట యాభై డ్రెస్సుల కోసం మమ్మల్ని ఇంత ఆమె వ్యూస్ కోసం, ఆమె ఫేమ్ కావడం కోసం ఒక మనిషిని ఒక జీవితాన్ని ఇట్లా బలంగా పెట్టి ఆమె వ్యూస్ కోసం వీడియో అయితే తీసింది. ఆమె డ్రెస్సెస్ కూడా మీకు చూపిస్తాను, మీరే అంటారు ఆమె దగ్గర నేను కలెక్షన్ చూపిస్తే జన్మలో తీసుకోరు, అంత చండాలంగా ఉంది. మీకు క్లాత్ చూపిస్తాను ఎట్లుందో. ఇంకోటి చాలామంది నాకు మెసేజెస్ చేస్తూనే ఉన్నారు నైట్ టైంలో, నిన్న నైట్ నుంచి స్టార్ట్ చేసినారు, ఎందుకు తీసుకున్నావు అక్క చెత్త కలెక్షన్ ఆమె దగ్గర తీసుకొని ఎందుకు ఇంత బదలాం అవుతున్నావు, మేము తీసుకొని చండాలంగా ఉంది, చూపిస్తాం మీకు. ఇది క్లాత్ మీకు ఫోన్లో ఎట్లా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ క్లాత్ అయితే కోటిలోనైనా నయం, నూట యాభై రూపాయల డ్రెస్ వస్తుంది, అంత బాగుంటుంది. ఇది టాప్ ఇట్లుంది, దీనికి బాటమ్ లేదు. నా దగ్గర దీని కలర్ కాంబినేషన్ బాటమ్ అయితే లేకుండే, దానివల్ల నేను కొన్ని రోజులు అయితే ఆపిన. నాది కూడా తప్పు ఉంది, నేను తప్పు లేదంటాను. బాటమ్ కలర్ తెచ్చుకోవాలంటే నేను నిజంగా చెప్తున్నాను, నాకు ఏదన్నా అవసరం ఉంటే కానీ నేను అసలు పోను కూడా పోతలే. నాకు అవసరం ఉన్నా కూడా నేను పోతలే, ఎందుకంటే నాకు పిల్లల్ని చూసుకోనికే వీడియోలు చేయడానికనే సరిపోతుంది. లోపల ఇన్నర్ వేర్స్ తెచ్చుకోనికి కూడా నాకు టైం ఉంటలేదు. అలాంటిది మా బాటమ్ కోసం నేను పోవాలంటే కష్టం కాబట్టి నేనైతే వెళ్ళలేదు. కొంచెం సరే లేదన్నా మ్యాచింగ్ ఉంటే చేద్దాంలే అన్నట్టు వెయిట్ చేసిన. ఇగో ఇది చూడండి, దీనికి మ్యాచింగ్ చున్నీ వచ్చింది. ఇది కోటిలా నూట యాభై రూపాయలకు వస్తుంది డ్రెస్. అన్ అట్లా కూడా లేదు, క్లాత్ చెండాలంగా ఉంది. మీకు ఎట్లా కనిపిస్తుందో ఈ వీడియోలో నాకు తెలియదు, నాకు అప్పటికి పెడుతూనే ఉన్నారు చాలామంది. ఇది ఒక్క డ్రెస్సు, ఇంకోటి చూపిస్తా. ఇది ఇంకో డ్రెస్. ఇది వాటర్లో సింక్ వేస్తే ఒక్కసారి వేసుకోనికి కూడా పనికి రాదు, అంత చెండాలంగా ఉంది క్లాత్. ఆమె క్లాత్ నేను ఆమె డ్రెస్ తీసుకొని మోసం చేసేసిన నేను. ఇప్పుడు మీరు అనొచ్చు ఆమె కలెక్షన్ అట్లనే ఉంటుంది, మరి మీరు తీసుకున్నప్పుడు చేయాలి కదా, ఆమెకు అదే ఎక్కువ అని అనొచ్చు. నేను చేద్దామనే అనుకున్నాను, కాకపోతే నాకు ఏదో ఒక అడ్డంకము. ఇంకోటి అప్పటికి ఆమె క్లియర్గా చెప్పిన ఆ మేడంకి, మేడం నేను చేస్తానండి, నేను చెయ్యనని అంటలేను, నేను చేస్తాను, డెఫినెట్గా చేస్తాను, కాకపోతే వన్ మంత్ షిఫ్టింగ్ అయ్యేటప్పుడు దోలాడతా మేడం, డ్రెస్ ఎక్కడుందో నాకు టైం ఉంటలేదు, పిల్లలతో చూసుకోవడానికి ఉంటలేదు, మా అత్తమ్మకు కూడా ఒంట్లో బాగాలేదని చెప్పిన నేను. కానీ ఆమె వినకుండా నెక్స్ట్ డేనే ఇమీడియట్గా ఆమె కోసం, ఆమె వ్యూస్ కోసం, ఆమె పాపులర్ కావడం కోసం నన్ను ఎంత బ్యాడ్ చేసిందంటే, పైసలు తీసుకోరు వీళ్ళు మోసగాళ్ళు, ఆమె నేను ఎన్ని కోట్లు తీసుకున్నానో ఆమెకు నన్ను ప్రూఫ్ చూపించమనండి, ప్రూఫ్ చూపించమండి. తమ్నేల్ ఎట్లా పెట్టింది ఆమె ఎంత తెలుసా, ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లా అల్చల్ చేసేస్తుంది. ఎందుకంటే నేను కొంచెం ఫేమ్ అయినా కదా, నా మీద కళ్ళు ఓరుస్తలేవు అనమాట ఆమెకి. ఒకసారి ఆమె యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ చూడండి, వ్యూసే లేవు. నా వీడియో అప్లోడ్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాలేదు, హయ్యెస్ట్ వ్యూస్ అదే పోతుంది. అంటే తమ్నేల్ అట్లా పెట్టింది లయ అంటే అట్లీస్ట్ కొంతమంది కన్నా తెలుసు కదా. ఈమె మోసం చేసిందంటే అందరూ చూస్తున్నారు, అంటే ఫుల్ వీడియో చూస్తలేరు ఏం చేసిందో. కానీ ఆమె తమ్నేల్ పెట్టడం వల్ల ఆ తమ్నేల్లో మేము పైసలు తీసుకొని మోసం చేసినాము అని అలిగేషన్ వేసేసింది. అంటే మేమంతా మోసగాళ్ళం, అంటే లోకంలో ఎవ్వరూ చేయలేనంత మోసం మేము చేసినాం. మేము మాకు పెళ్ళయి పెళ్ళి కాకముందైనా సరే నేను మా హస్బెండ్ది సేమ్ మెంటాలిటీ, ఎవరిని హర్ట్ చేయము, ఎవరి దగ్గర మోసం కూడా చేసుకోము. ఎందుకంటే మేము అంత చిన్న స్టేజ్ నుంచి వచ్చినాం. మా హస్బెండ్కి ఫోర్టీన్ థౌజండ్ శాలరీ ఉండే, అప్పటి నుంచి మేము సర్వైవ్ అయికుంటూ వచ్చినాం. ఇప్పుడు ఇప్పుడు జర కొంచెం బెటర్ ఉందని లైఫ్లోనే. తను ఎంతగానో అలిగేషన్ వేసి మా మీద ఎంత తప్పుడు అది వేసేసింది, నాకు అసలు ఏం వస్తలేదు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇంకా మాకు ఓన్ హౌస్ కూడా లేదు. ఆ గవర్నమెంట్ ఇచ్చింది ఏదో దాన్ని రెనోవేషన్ చేయించుకుంటున్నాం. ఎందుకంటే చిన్నపిల్లల్ని తీసుకుపోయి ఆడ ఉండలేం కాబట్టి. దానికి ఈమె పెట్టే తమ్నేల్కి మీరు ఎంతమంది దగ్గర మనీ తీసుకొని మోసం చేసి ఇల్లు కట్టుకుంటారు, బాగుపడతారు అని కామెంట్స్ పెడుతున్నారు. అంటే వాళ్ళు చూ వాళ్ళకి పాపం ఎవరికైనా ఏం తెలియదు, కానీ ఈమె పెట్టే ఏమంటారు తమ్నేల్కి వాళ్ళందరూ ఎట్లా అంటే, లయ ఇంత మంచిదానివి నువ్వేంది ఇంత మోసం చేసినావా అని ఇట్లా కామెంట్స్ పెడుతున్నారు. నేను నాకు తెలిసి నేను ఎవ్వరికి ఎప్పుడూ హాని చేయలేను, ఇంకోటి ఎవరిని మోసం చేయలేను. అలాంటిది నన్ను ఎంత బ్యాడ్గా చేస్తుంది. నువ్వు మంచిగా ఉండాలమ్మ తల్లి, నీ వ్యూస్ కోసం నా ఫ్యామిలీని రోడ్ మీదకి ఎక్కించినావు కదా, నీ వ్యూస్తోని నువ్వు పాపులర్ అయ్యి నువ్వు మంచిగా బాగుపడాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. నిజంగా జనాలకి నిజమేందో అబద్ధమేదో తెలుసుకుంటే మంచిది. కొన్ని విషయాలు నెగిటివిటీ అనేది పాపులర్ చేసేస్తున్నారు, అది ఎందుకో నాకు కూడా తెలియదు. ఇవాళ రేపు జనరేషన్లో మంచిగా ఉంటే ఎవరికి మంచి పనులు చేసినా మంచిగా ఉంటే ఎవరికి నచ్చట్లేదు, పట్టించుకోరు, దేకని కూడా దేకరు. కానీ ఎలాంటిది కొంచెం ఏదైనా ఎవరి మీద బ్యాడ్ అన్న వచ్చినా కూడా కొంచెం ఏదన్నా వచ్చినా వాళ్ళని పాపులర్ చేసేస్తున్నారు. సో ఆమె అదే పట్టుకొని వాంటెడ్గా మేము మోసం మేము మోసం చేసినాం. సరే మేము మోసం చేసినాం, నీ దగ్గర ఎన్ని కోట్లు తీసుకున్నాం, ఎన్ని లక్షలు తీసుకున్నాం, నువ్వు ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయకుండా ఉన్నామా, నా అడ్రస్లో నీ దగ్గర లేవా, అవన్నీ చెప్పు. సరే మేము మోసం చేసినాం కదా, మరి మేము ఫోన్ చేస్తే నువ్వు ఎందుకు లిఫ్ట్ చేస్తావు, ఎందుకు భయపడుతున్నావు, ఎన్నిగానో ఫోన్లోనే చేయించుకుంటావు, నువ్వు మంచిగానే ఉన్నావు కదా, నిజాయితీగానే ఉన్నావు కదా, నువ్వు ఏ తప్పు చేయలేవు కదా, మీరు మేము ఫోన్ చేస్తే నువ్వెందుకు లిఫ్ట్ చేస్తలేవు? లయ అంటే ఏందో అని చాలామందికి తెలుసు. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఇంకా నమ్ముతున్నారు. నన్ను నమ్మేవాళ్ళు వాళ్ళకి నేను ఎప్పుడు రుణపడి ఉంటా. ఏదో ఎవరో నా మీద ఇట్లా తప్పుగా మాట్లాడినారని తప్పుగా తీసుకోకుండా ఇప్పటికీ సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ thank you so much. ఇంకోటి ఏంటంటే ఆమె డ్రెస్సెస్ ఉన్నాయి కదా, నాకైతే ఆ డ్రెస్సెసే వద్దు. ఆ డ్రెస్సెస్ నేను వేసుకున్నా కూడా ఎక్కడో ఒక దగ్గర వీడియోలో అయితే కనిపిస్తుంది కదా, నేను ఆమె డ్రెస్సెసే వేసుకోలే. అంత అందమైన డ్రెస్సెస్ నాకు వద్దు కూడా వద్దా. ప్లీజ్ అమ్మ తల్లి, నువ్వు ఈ వీడియో చూస్తే నే నాకు అడ్రస్ సెండ్ చేయి, నీ డ్రెస్సెస్ నీకు పంపిస్తా, కావాలంటే నీకు మనీ కూడా ఇస్తా. ప్లీజ్ నా మీద ఈ స్ప్రెడ్డింగ్ ఆపేసి ప్లీజ్. ఇక్కడి నుంచి ఆపేస్తే నువ్వు ఫేమ్ అయినావు చాలు, ఇంకా నీకు నా మీద ఫేమ్ అయి నువ్వు బతకాలనుకుంటే బతుకు, ఇంకా నేను ఏమి చేయలేను. నీకు అట్లా వాంటెడ్గా కావాలని తమ్నెల్ పెట్టినప్పుడే నాకు అర్థమైంది నువ్వు నా మీద నెగిటివిటీ చేసి నువ్వు పాపులర్ అవ్వాలనుకుంటున్నావు. ఎప్పుడైనా సరే ఎవరి గురించి అయినా నెగిటివిటీ చేసి పాపులర్ అవ్వాలనుకుంటే వాళ్ళు జీవితంలో బాగుపడరు, అది నేనైనా నువ్వైనా. నేను ఎంతో మంది దగ్గర కలెక్షన్స్ తీసుకున్నా, శారీస్ తీసుకున్నా, డ్రెస్సెస్ తీసుకున్నా, వాళ్ళు ఇష్టంగా ఇస్తారు, నేను ఇష్టంగా చేస్తా. వాళ్ళకి మంచిగా వ్యూస్ రావాలని, ఆర్డర్స్ రావాలని చేస్తా, వాళ్ళకి హెల్ప్ చేయడానికి. వాళ్ళు నాకు సడన్గా కాల్ చేసి మెసేజ్ చేసి ఏందక్క నీ గురించి ఇంత బ్యాడ్గా చెప్తున్నారు, నువ్వు మా వీడియోస్ చేయడం వల్ల మేము మాకు మంచి వ్యూస్ వచ్చినాయి, మంచి ఆర్డర్స్ వచ్చినాయి అని చెప్తున్నారు. నువ్వు నా మీద నెగిటివ్గా వీడియో చేసినావు కదా, నీకు వ్యూస్ వస్తున్నాయి కదా, నువ్వు ఒక మాట అన్నావు ఏమని, ఈ పని చేసే బదులు బిచ్చం ఎత్తుకోవచ్చు కదా అని. మరి నా వీడియో పెట్టి నీకు వ్యూస్ వస్తున్నాయి, నా ఇండైరెక్ట్గా నా వల్ల నీకైతే మనీ వస్తున్నాయి కదా, మరి నేను బిచ్చం వేస్తున్నావు, నువ్వు కూడా బిచ్చం ఎత్తుకో. ఇదే కాకుండా ఇంకా నా మీద నెగిటివ్ వీడియోస్ ఇంకా ఒక్కటి కాదు రెండు కాదు పది చేసుకో. నీకు మంచిగా వ్యూస్ వచ్చి రావాలి, నువ్వు మంచిగా డబ్బులు సంపాదించాలి. నేను బిచ్చం వేస్తున్నాను, నువ్వు మంచిగా చల్లగా బతుకమ్మా, సరేనా? నీ డ్రెస్సులు తీసుకొని నేను వీడియో చేయలేదు కదా, డ్రెస్సులు తీసుకొని వీడియో చేయలేదని చెప్పు, అంతేగాని పైసలు తీసుకొని మోసం చేసిర్రు వీళ్ళు మోసగాళ్ళు అని తమ్నెల్ పెట్టినావు కదా, అది తీయకపోతే మంచిగా ఉండదు చెప్తున్నా. నువ్వు తమ్నెల్ పెట్టుకో, వీడియోలు పెట్టుకో, ఏమన్నా చేసుకో, కానీ మేము ఏం చేసినాం, నీ డ్రెస్సులు తీసుకొని వీడియో చేయలేం అంతే. దాని గురించి తప్ప పైసలు తీసుకోరు, మోసం చేసిరని ఇవన్నీ పిచ్చి పిచ్చి అబద్ధాలు ఆడితే అస్సలు ఊరుకోం. నువ్వు వీడియోలు తీసుకో, ఏమన్నా చేసుకో, మా మీద ఫేమస్ అవు, కానీ ఉన్నది చెప్పు, అబద్ధం మాత్రం అస్సలు చెప్పకు.